నేను ఇందాక ఒక చోటకైతే వెళ్ళానని చెప్పాను కదండి. టైం అయితే 11:20 అయింది. ఇప్పుడైతే అన్నం అయితే తింటున్నాను. ఇప్పుడు దాకా ఎందుకు తినలేదంటే పరగడుపున వాటర్ తాగేసి గోరువెచ్చని వాటర్, తర్వాత రామబాణంలా పనిచేసే ఒక ఆకైతే తిన్నాను. అది తెలియక సంవత్సరంన్నర పాటు 1.5 లక్ష దాకా అయితే హాస్పిటల్ అయితే పోసాను నేను. మన చుట్టూ ఎన్నో ఔషధ మొక్కలు ఉన్నాయి, కానీ మనం పిచ్చి మొక్కలు అని చెప్పేసి అయితే అనుకుంటాము. రాజశేఖర్ అయితే సగం గ్లాస్ అయితే మజ్జిగ తాగాడు. ఇంకా సగం గ్లాసు మజ్జిగ అయితే మిగిలితే వాటర్ గ్లాస్ నిండా వాటర్ పోసేసి అన్ని మొక్కలకైతే కొంచెం కొంచెం అయితే పోస్తున్నాను. గోంగూర అన్నిటికైతే బాగానే వచ్చింది. ఈ టబ్బులు అయితే సరిగ్గా అయితే రాలేదు. ఈ టబ్బులు అయితే బాగా తోటకూర వచ్చింది. మొత్తం పందికొక్కులు కొలగించేసింది. దీంట్లో కూడా కొంత అయితే వచ్చింది, పర్వాలేదు. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఎలకైతే తినేసేస్తుంది. చూడండి, ఒక కాయ అయితే పైన మొత్తం తినేస్తుంది. చాలా కాయలు అయితే రాలిపోయినాయి అండి. కనీసం 25 కాయల దాకా పూత పడ్డప్పుడల్లా, అంటే కాయలు కాస్త పూత పడ్డప్పుడల్లా రాలిపోతున్నాయండి. ఎందుకో ఏమో మరి. నేను మెట్ల పైకి ఎక్కి దిగలేక నేనైతే ఏం చేయలేకపోతున్నా, పట్టించుకోవట్లేదు.